TPCC అధ్యక్షుడు బి మహేష్ కుమార్ గౌడ్ సినీ పెద్దలకి ఒక వినమ్ర విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కొండా సురేఖ ఏదైతే వివాదం చెలరేగిందో ఆ వివాదాన్ని ఇంతటితో ఆపేయాలి అని చెప్పి కూడా ఆయన ఒక సలహా సూచన ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకి ఆవిడ నిన్న సమంతకి ట్వీట్ రూపంలో సారీ చెప్పిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ విషయాన్ని చిలవలు పలవలు చేయకుండా ఒక రాజకీయ వర్గాలు, సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు అవినాభావ సంబంధంతో ముందుకు వెళ్తూ ఉంటారు. వాళ్ళ మధ్య ఒక సోదరభావం ఉంటుంది, ఎప్పటికీ ఒక అనుకూల వాతావరణం ఉంటుంది ఈ రెండు పరిశ్రమల మధ్య. కాబట్టి సినీ ప్రముఖులు ఎవరూ కూడా రాజకీయ నాయకుల వ్యాఖ్యలను అంత సీరియస్గా తీసుకోకూడదు అనే ఒక విజ్ఞప్తిని కూడా మహేష్ కుమార్ గౌడ్ సినీ పెద్దలకు పంపించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకులు కూడా సినిమా వాళ్ళని, సినిమా వాళ్ళ జీవితాలని రాజకీయాలకు ఆపాదించి వాళ్ళ ద్వారా పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ని ఎవరు కోరుకోరు. కొండా సురేఖ కూడా అదే చేసింది. జరిగిన వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేసింది తప్పితే సమంత ఇమేజ్కి డ్యామేజ్ తీసుకొద్దామనే కోణంలో ఆవిడ ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. అయినప్పటికీ కూడా తను సమంతకి సారీ చెప్పింది, క్షమాపణ కోరుకుంది. కాబట్టి ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలి అనే ఒక హంబుల్ రిక్వెస్ట్ కూడా ఆయన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించి ఆయన ఒక వీడియో రికార్డుని విడుదల చేశారు. ఒకసారి చూద్దాం.
సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖుల విషయం ప్రస్థానం తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ ఆవిడ చెప్పిన మాటలు, నా వ్యాఖ్యలు యొక్క ఉద్దేశం మహిళల పట్ల అహంకార ధోరణి ప్రశ్నించడమే కానీ మీ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కాదు.
స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాకుండా ఆదర్శం కూడా. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది. నేను పెద్దలకు విన్నవిస్తూ ఉన్నాను. ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ అనుయులు, కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరిమణికి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరతుగా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాను. ధన్యవాదములు.
అది ఆయన ఎంత వినమ్రంగా సినిమా పెద్దలకి విజ్ఞప్తి చేశారో తెలుస్తోంది. ఇక ఆయన ఈ విషయంలో కాస్త బాధపడుతున్న విషయం కూడా ఆయన ఆ వీడియో టేప్లో వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక సినీ పరిశ్రమకి రాజకీయ వర్గాలకి ఎంత అవినాభావ సంబంధం ఉంటుందో అది భవిష్యత్తులో కూడా కొనసాగాలి తప్పితే ఏదో ఒక కారణం చేత ఆ రిలేషన్కి ఆ సత్సంబంధాలకి బ్రేక్ పడకూడదు అనే అంశాన్ని కూడా మహేష్ కుమార్ గౌడ్ PCC Telangana అధ్యక్షుడు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.